స్నేహితులారా, ఈరోజు వందేమాతరం గురించి మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. వందేమాతరం అనేది ఒక దేశం యొక్క ఆత్మగా మారిన పదం. అది కేవలం నినాదం కాదు, అది ఉద్యమం. అదే మన వందేమాతరం. చరిత్ర పుటల్లోనికి మన వందేమాతరం గురించి తొంగి చూస్తే దీన్ని రచించింది బంకించంద్ర చట్టోపాధ్యాయ గారు 1875 సంవత్సరంలో. దీన్ని ఆనందమఠ్ అనే నవలలో భాగంగా 1882లో ప్రచురించారు. వందేమాతరం అంటే అర్థం మాతృభూమికి నమస్కారం. దీనికి స్వరాన్ని అందించింది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. దీన్ని స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో విరివిగా వాడేవారు. ఆ రోజు ప్రజలందరినీ ఏకతాటిగా తీసుకురావడానికి ఈ వందేమాతరం అనే ఒక పదం ఎంతో ఉపయోగపడింది. లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, తిలక్ వంటి నాయకులు దీన్ని ఉద్యమాల్లో నినందించారు. బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని నిషేధించినా భారతీయులు దీన్ని ఎంతో ధైర్యంగా పాడారు. అరెస్టులను, హింసలను ఎదుర్కొన్నారు. వందేమాతరం అనేది కేవలం పదం కాదు, అది భారత జాతి ఆత్మ. అది స్వేచ్ఛ కోసం చేసిన ఒక పోరాటం. ఒక్క తాటిపై యావత్ భారతవనిని నిలిపిన పదం. భవిష్యత్తు కోసం చేసిన త్యాగం. నేటి యువతకి ఇది ఎంతో గర్వం, బాధ్యతను గుర్తు చేస్తుంది. పాఠశాలలో చదువుతున్న విద్యార్థి అయినా, వ్యాపారి అయినా, రైతు అయినా, ఒక వైద్యుడైనా, ఎవరైనా సరే మన హృదయాల్లో ఊపిరి వెలుగులు నింపే పదాలు భారతతత్వం మరియు వందేమాతరం. ఇవి కేవలం మాటలు కాదు, మన మాతృభూమిపై మనకున్న ప్రేమ, నిబద్ధత, మన గౌరవానికి నిదర్శనాలు. భారతతత్వం అంటే ఏంటో తెలుసా? భారతతత్వం అనేది ఒక భావన, not just about the nationality. మన ఆచార సాంప్రదాయాలు, విలువలు, ధార్మికత, మానవత్వం మరియు సహనానికి ఇవి నిదర్శనాలు. ఇది హరప్పా నుండి హైందవి వరకు, అశోకుడి ధర్మం నుండి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వరకు పరిణితి చెందిన జీవశక్తి. వందేమాతరం అంటే కేవలం నినాదం కాదు, అది మన దేశానికి ప్రాణం. ఇది మన స్వాతంత్రోద్యముల సమరయోధుల స్ఫూర్తి, వారి త్యాగాలకు నివాళి. ఈ నినాదం పలికినప్పుడు కళ్ళల్లో చలించే భావం, గుండెల్లో గర్వం మొదలవుతాయి. ఇది మన గొప్పదనాన్ని గుర్తు చేస్తుంది. ఒక్కసారి వందేమాతరం అని విన్నప్పుడు మనలోని దేశభక్తి చిగురించాల్సిందే. ప్రతి రైతు పొలాల్లో తడుస్తున్న వరి కంకులు, ప్రతి ఉపాధ్యాయుని బోధలో నూరుస్తున్న విలువలు, ప్రతి వైద్యుని సేవల్లో ఉన్న పౌర సౌమ్యం, this all about the భారతతత్వం. మీరు విద్యార్థి అయితే భారతతత్వాన్ని మీ చదువులో చూడండి. మీరు వ్యాపారవేత్త అయితే మీ సేవలో, న్యాయబద్ధతలో దీన్ని చూపండి. మీరు యువకుడైతే వందేమాతరం గుండె నిండా నింపండి. మనందరిలోని దేశం నిండాలి. ఈ మట్టి మనది, ఈ గాలి మనది, ఈ పంచభూతాలన్నీ మన సంస్కృతికి ఆధారాలు. అవే భారతతత్వం, అవే వందేమాతరం. జై హింద్, వందేమాతరం.